నమస్తే, V3 న్యూస్కు స్వాగతం. Telangana ఎలక్షన్ ఫైట్లో ఈరోజు ఒకప్పుడు ఆలె నరేంద్ర గారు అంటే తెలియని సమాజం లేదు. వారి యొక్క వారసుడిగా మలక్పేట నియోజకవర్గంలో BJP అభ్యర్థిగా మన ముందుకు వస్తున్నారు ఆలె జితేందర్ గారు. వారిని అడిగి మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం.
బాగున్నారు సార్? మొత్తం మీద బిగ్ ఫైట్ ఉన్నటువంటి మలక్పేట నియోజకవర్గంలో ఒకవైపు ఎంఐఎం పార్టీని, మరోవైపు ప్రజాకూటమి, మరోవైపు ఫ్రెండ్లీ పోటీ అని ముందుకు వస్తున్న కారు గుర్తును కాదని మీరు ఏ రకంగా ముందుకెళ్తారు? మీ యొక్క గెలుపు అంశాలు ఏ రకంగా ఉన్నాయి?
మలక్పేటలో భారతీయ జనతా పార్టీ తరఫున నేను పోటీ చేసి మలక్పేటలో అడుగుపెట్టినప్పటి నుండి కూడా ప్రజలు ఏ విధంగా వారిని ఇక్కడ అభివృద్ధికి నోచుకోకుండా 10 ఏళ్ళు అడ్డుకట్టినారు, ఏ విధంగా ప్రజా పథకాలు మరి సంక్షేమ పథకాలు ప్రజలకు అందకుండా చేసినారు, ఏ విధంగా ఎంఐఎం పార్టీ ఒక వర్గానికే కొమ్ము కాస్తూ వారికే మరి అన్ని సౌకర్యాలు అందించింది, ఏ విధంగా ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే రియల్టర్లకు కొమ్ము కాస్తూ పేదలకు ఏ పని చేయకుండా వారిని అట్లనే పెట్టిన సంఘటనలు కానివ్వండి, లేకపోతే ఏ ఫ్రెండ్లీ పార్టీ అని TRS మరి ఎంఐఎం రెండు కలిసి రావడం, అటు కూటమి, ఆ కూటమి కూడా ఎట్లా Congress మరి TDP, ఒకనాడు ఎన్టీఆర్ గారు congress కి వ్యతిరేకంగా ఈ TDP అనేది స్థాపించారు. మరి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఆ కూటమిని తీసుకెళ్ళి congress చేతిలో పెట్టినారు. మరి అదే చంద్రబాబు నాయుడు గారు ఇటలీ బొమ్మ అన్నాడు, మరి బఫూన్ అని రాహుల్ గాంధీని అన్నాడు. ఏంటి ఇది? ప్రజలకు ఆలోచన రాదా? ప్రజలు ఆలోచించలేరా? ప్రజలు గమనించలేరా? ఎందుకు ఈ కేవలము స్వార్థం, రాజకీయ స్వార్థం, వారు రాజకీయంలో ఉండాలా, వాళ్ళకి సీటు కావాలి, లేకపోతే హోదాలు కావాలి, పదవులు కావాలని ఎవరితో అంటూ వాళ్ళతో కలిస్తే సిద్ధాంతాలు ఏం కావాలా, లేకపోతే ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. ఇవన్నీ కూడా మాకు ప్లస్ పాయింట్. ఏ విధంగానైతే TRS చెప్పిన హామీలు నెరవేర్చకుండా మన మూసీ డెవలప్మెంట్ కార్పొరేషన్ అని పెట్టి ఇప్పటివరకు కూడా ఒక నయా పైసా ఖర్చు పెట్టకుండా మూసీ పరివార ప్రాంతాలలో ఎన్నైతే గుడిసెలు ఉన్నాయో, కాలనీ మన వ్యాంబే హౌసెస్ ఉన్నాయో ఇవన్నీ కూడా డెవలప్మెంట్ చేయకుండా ఎక్కడ పరిస్థితి అక్కడనే అస్తవ్యస్తంగా ఉన్నది. రీటైనింగ్ వాళ్ళు కట్టకుండా ఇప్పటికీ కూడా పాము కాటుకి తేలు కాటుకి చనిపోయిన వ్యక్తుల సందర్భాలు ఉన్నాయి. ఏ విధంగానైతే ఈ మతోన్మాద పార్టీ ఈ 10 ఏళ్లలో ఒక అరాచకాలు సృష్టిస్తూ ఆ నేతృత్వం వహించిందో సైదాబాద్లోనే అత్యధిక ఐఎస్ఐ ఏజెంట్లు ఉన్న అడ్డాగా మారింది. దేశవ్యాప్తంగా ఏడ బాంబు పేలైనా హైదరాబాద్ పేరు ఉంటుంది, అందులో సైదాబాద్ వ్యక్తి ఉంటాడు. ఇటువంటి నేపథ్యంలో హిందువులకు ఒక ప్రొటెక్షన్ లేకుండా హిందువులను అయోమయ స్థితిలో చేసి మరి వారి దేవి దేవతలను తిడతారు. మళ్ళీ వాళ్ళ దేవి దేవతల పండుగలు చేసుకోవాలంటే నానా ఇబ్బందులు పెడతారు. ఏ విధంగానైతే వినాయక చవితి చేసుకోవాలనుకున్నా అని ఎంఐఎం పార్టీ గుండా వచ్చి అక్కడ ఆపుతాడు. ఏ విధంగానైతే మాత నవరాత్రులు చేసుకోవాలన్నా ఒక కార్పొరేటర్, ఎంఐఎం కార్పొరేటర్ వచ్చి అక్కడ ఆపుతాడు. ఏ విధంగానైతే నిమజ్జనం జరుగుతుంటే వినాయక నిమజ్జనం మరి దాని మీద గుడ్లు వేస్తారు. ఇటువంటి నేపథ్యం ఏంటి? మరి వీళ్ళందరి మీద పోలీస్ చర్యలు ఏంటివి? పోలీస్ చర్యలు కేవలం పోలీస్ ప్రెషరు ఏసీ హిందూ అబ్బాయిలని హింసించుడే తప్ప మరి ఎంఐఎం వారిని ఇప్పటి వరకు కూడా అరెస్ట్ చేసిన సందర్భాలు లేవు. ఏ చేసినా కానీ మామూలు కేసులు పెట్టి, ఎందుకంటే అటు గవర్నమెంట్ ఓట్ బ్యాంక్ పాలిటిక్స్తో ఎంఐఎంతో ఉన్నారు కాబట్టి ఇటు ఎంఐఎం పార్టీ మీద చర్యలు లేని పరిస్థితులు మరి ఈ మధ్యలో ఉన్నాయి. ఇటువంటి తరుణంలో మలక్పేటలో అందరూ కూడా, మలక్పేటలో ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు ఏ విధంగా ఈ ఫ్రెండ్లీ పార్టీ అటు కూటమి ప్రజలకు ఏమి చేయకుండా ఉన్నది. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ ఏకైక అజెండా తీసుకొని, డెవలప్మెంట్ అజెండా తీసుకొని సబ్కా సాత్ సబ్కా వికాస్ అంటూ ముందుకెళ్తుందో నరేంద్ర మోడీ గారి అనేక ప్రజాకర్షణీయ పథకాలు అట్టడుగున ఉండేవారి వారి కోసము పథకాలు తీసుకొచ్చింది. ఆయుష్మాన్ భారత్. ఆయుష్మాన్ భారత్ అనేది 5 లక్షల వరకు పేదలకు ఒక హెల్త్ స్కీమ్ దేశవ్యాప్తంగా వర్తిస్తుంది. కానీ ఇక్కడ ఉండే మన చంద్రశేఖరరావు గారు మళ్ళీ దాన్ని ఎందుకు telangana ఇంప్లిమెంట్ చేయలేట్లేదు? అది కేవలం ఎందుకంటే BJP కి పేరు వస్తుంది, BJP కి పేరు వస్తే వాళ్ళకి ఎన్నికలకు ఇబ్బంది అవుతుంది కాబట్టి ఎటువంటి మంచి స్కీమ్ అతను ఇంప్లిమెంట్ చేయడం లేదు. ఇప్పటివరకు దాదాపు 4 నెలలు అయింది. 4 నెలల్లో ఎంతమంది గరీబ్ వాళ్ళకు హాస్పిటల్లో, ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స పొందేవారు? మరి అదేవిధంగా పెన్షన్ కానివ్వండి, లేకుంటే బీమా యోజన కానివ్వండి, లేకుంటే పిఎంఏవై కూడా, పిఎంఏవై డబుల్ బెడ్రూమ్ ఇస్తా అన్నాడు ఈ మన చంద్రశేఖరరావు గారు. మళ్ళీ డబుల్ బెడ్రూమ్ మలక్పేటలో కాదు, హైదరాబాద్లో చుట్టుముట్టులా ఎన్ని డబుల్ బెడ్రూమ్లు కట్టించినాడు. మళ్ళీ ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద గుజరాత్లో ఒకటే రోజున లక్ష ఇల్లులు కట్టినవి మరి వాళ్ళు ఇనాగ్రేషన్ చేసుకునే విధంగా మోడీ గారు ప్లాన్ చేసి అక్కడ ఇచ్చినారు. మరి ఇక్కడ ఒక్క ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇక్కడ గవర్నమెంట్ వాళ్ళను, బ్యాంకర్స్ని కానివ్వండి, ఇటు సెంట్రల్ నుండి వాళ్ళని కూడా కోఆర్డినేట్ చేసి ఇక్కడ ప్రజలకు ఆ లబ్ధి పొందే విధంగా ప్లాన్ చేయట్లేదు. ఎందుకు ఈ కక్కుర్తి? లేకపోతే రాజకీయ స్వార్థం, వారికే పేరు రావాలి, సొంత డబ్బా కొట్టుకుంటారు. కానీ కేంద్ర ప్రభుత్వం ఇంత మంచి స్కీమ్లు చేస్తే వారికి ఎందుకు కోఆర్డినేట్ చేయట్లేదు? ఏ విధంగానైతే కళ్యాణ లక్ష్మి ఉన్నదో, కళ్యాణ లక్ష్మి ఆ డబ్బులు ఇక్కడ వారికి రావట్లేదు హిందువులకు. కేవలం షాదీ ముబారక్ వాళ్ళు ఎమ్మెల్యే ఎవరికి చెప్తే షాదీ ముబారక్ మళ్ళీ వాళ్ళకి వస్తున్నది. kcr కిట్లో మరి సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా కేవలం వారు సెల్ఫ్ డబ్బా కొట్టుకుంటున్నారు కానీ, సొంత డబ్బా కొట్టుకుంటున్నారు కానీ కేంద్ర ప్రభుత్వ స్కీమ్స్, గవర్నమెంట్ మరి ఇంత మంచి పథకాలు ఉంటే పేదవాళ్ళకు అందే విధంగా కోఆపరేట్ ఎందుకు చేయట్లేదు?
అయితే ఇప్పుడు మలక్పేట అంటేనే ఎంఐఎంకు కంచుకోట అని చెప్పుకుంటారు. మరి ఈ కంచుకోటను ఒక యాజ్ ఏ కాషాయ పార్టీ దళంగా మీరు ఏ రకంగా ఛేదిస్తారు?
ప్రజలు కంచుకోట అనేది వారిది ఏం కాదు. వారి అరాచకాలు, వారి పైన ఎవరైతే వాయిస్ లేవడతారో, డిసెంట్ చూపిస్తారో వారి మీద ఒక ప్రెషర్ బిల్డప్ చేసి వారి అరాచకాలు బయటికి రాకుండా వారిని పోలీస్ ప్రెషర్ పెట్టి ఇటు ఇల్లు కన్స్ట్రక్షన్ చేస్తుంటే కానీ మున్సిపల్ పరంగా కానివ్వండి, లేకుంటే వారి గుండాలను పెట్టి వాళ్ళని బెదిరిస్తారు. ఇది కేవలం హిందూ వర్గానికే కాదు, ముస్లిం వర్గానికి. అదేవిధంగా బోగస్ ఓట్స్, అనేకమైన బోగస్ ఓట్స్ ఉన్నాయి ఇక్కడ. బోగస్ ఓట్స్ వారు క్రియేట్ చేస్తున్నారు. ఒక్క మీరు ఇంతకుముందు రీసెంట్గా పేపర్లలో చూసినట్టయితే ఒక్క ఇంటి మీద 600-700 ఓట్లు వారు ఎంట్రీ చేయించినట్టు చేపించి మున్సిపల్ వారి మీద ప్రెషర్ పెట్టి మళ్ళీ అవన్నీ కూడా ఎంట్రీ చేయించినారు. ఇటువంటి నేపథ్యంలో వారికి కంచుకోట ఏ విధంగా అవుతుంది? కంచుకోట అనేది వారిది ఏం కాదు. వారికంటే ముందు ఇది భారతీయ జనతా పార్టీ ఇంద్రసేన్ రెడ్డి గారు 3 సార్లు గెలిచారు. అప్పటి నుండి కూడా ఇది భారతీయ జనతా పార్టీ కంచుకోట. దాని తర్వాత ఒక కార్పొరేటర్ గెలిచారు, డిప్యూటీ మేయర్ అయినారు 2 సార్లు. తర్వాత 2 కార్పొరేటర్లు ఒక అతి తక్కువ ఓట్లతో భారతీయ జనతా పార్టీ ఓటడం జరిగింది. కాబట్టి ఇది ఏ విధంగా ఎంఐఎం కంచుకోట? వాళ్ళకి ఏమైనా రిజిస్టర్ చేసి ఇచ్చారా కంచుకోట అంటే? ప్రజలు ఆశీర్వాదం ఓటు వేసి ఆశీర్వాదం ఎవరికి ఇస్తే వారే ఇక్కడ అభ్యర్థి ఉంటారు, వారికి ఎమ్మెల్యే ఉంటారు. కానీ ఎవరిది కంచుకోట అనేది ఎప్పటికీ ఏముండదు. కంచుకోట ఎప్పుడు ఉంటుంది? వాళ్ళకు అభివృద్ధి పనులు చేసి అట్టడుగు స్థాయి వారికి కూడా ప్రజా ఫలితాలు సామాజికంగా అందరినీ ఒకటే చూపుతోని డెవలప్ చేసే విధంగా ఉంటే అప్పుడు కంచుకోటగా మారుతుంది.
అయితే చూసుకున్నట్టయితే మన జరిగినటువంటి మున్సిపాలిటీ ఎన్నికల్లో తక్కువ సీట్లు, అంటే కారుగాలి బాగా వీడ్చింది. ఆ వీచిన దాంట్లో కూడా తక్కువ సీట్లు పొందిన దాంట్లో మీ అమ్మగారు కూడా ఉన్నారు. అదేవిధంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో మలక్పేట నియోజకవర్గాన్ని మీరు చేజిక్కించుకుంటారా?
ఖచ్చితంగా అదే చెప్తున్నాను, ప్రజల ఆశీర్వాదము ఏ విధంగా ఎంఐఎం దౌర్జన్యము ఈ రెండు కూడా మనం చూసుకున్నట్టయితే ప్రజలు విసుకెత్తిపోయారు. ఎంఐఎం పార్టీ బలాలా అనే వ్యక్తి, లేకపోతే ఎంఐఎం ఏ విధంగానైతే హిందూ దేవి దేవతలను దూషించి నానా విధాలుగా ఇబ్బందులు గురి చేసి వాళ్ళ మనోస్థైర్యాన్ని దెబ్బతీస్తున్నారో, 15 నిమిషాలు పోలీసులను పక్కకు జరిపితే మరి హిందువులను అందరినీ నరుకుతా అని అన్నాడు ఈ అక్బరుద్దీన్. అదే మేము ప్రజలను ప్రార్థిస్తున్నది ఏంటంటే, మీరు 15 నిమిషాలు లైన్లో నిలబడి భారతీయ జనతా పార్టీకి ఓటు వేసినట్టయితే ఎంఐఎం పార్టీ అస్తిత్వం ఏ విధంగా నాశనం అవుతుందో ఈ ఎలక్షన్లో తెలియబోతున్నదని మేము అందరి ప్రజలకు చెప్తున్నాం.
అయితే ఓవైసీ బ్రదర్స్ ఒకప్పుడు ఆల నరేంద్ర గారు ఉన్నారంటే మాట్లాడపోయే వాళ్ళని, ఒకవేళ ఏమైనా మాట్లాడితే వెంటనే కౌంటర్ ఆల నరేంద్ర గారు ఇచ్చేవారని ఒక కామెంట్ కూడా ఉంది. ఆ తర్వాత వచ్చినటువంటి వారి యొక్క రాజకీయ వారసత్వంలో వచ్చినటువంటి మీరు ఇప్పటిదాకా కూడా ఏ విధమైన పెద్ద స్టేట్మెంట్ ఇవ్వలేదని ఒక వార్త కూడా ఉంది. దీన్ని మరి మీరు ఎలాగా?
ఇప్పుడు స్టేట్మెంట్కి స్టేట్మెంట్, క్రియకు ప్రతిక్రియ, ఇవన్నీ జరగాలని కంపల్సరీ కాదు. ఇప్పుడు వారు ఏదో వ్యక్తిగతంగా దూషించి, లేకుంటే వారు ఏదో హిందూ దేవి దేవతలను దూషిస్తే మనము దూషించి మనం కూడా అల్లాన్ని దూషేవాడు ఎవరైతే తెలివి లేని వాడు, తెలివి తక్కువ వాడు మా దేవి దేవతలను దూషించు, సరే నేను ఒప్పుకున్నా. మాకు కోపం ఉన్నది, ఆవేశం ఉన్నది, బాధ ఉన్నది, ఏ విధంగా కౌంటర్ చేయాలనేది మాకున్నది. కానీ నేను కూడా వాడు అట్లా చేసినా నేను కూడా అల్లాన్ని తిట్టాను అట్లనే, ఇది పద్ధతేనా? అది ప్రజాస్వామ్యంలో అది పద్ధతి కాదు. ప్రజాస్వామ్యబద్ధంగా మేము ఏం చేయాలో అది చేస్తాం. వారి క్రియ ఏ విధంగానైతే వారి క్రియకు ప్రతిక్రియ ఖచ్చితంగా ఉంటుంది. ఇది వారికి హెచ్చరిస్తున్నాము. యువకులందరూ కూడా మెలుకున్నారు. ఇప్పుడు హిందువులందరూ కూడా ఏదో సపోర్ట్ చేస్తలేరు, లేకపోతే వాళ్ళు ఏదో అనగానే కౌంటర్ ఇస్తలేరు, వారు అటాక్ చేయగానే మేము ఏదో అటాక్ చేస్తలేము, వారు కొడితే మేము కొడతలేము అనేది కాదు. ఇప్పటివరకు శాంతియుతంగా ఉన్నాం, శాంతియుతంగా ఉన్నాం. ఒక్కసారి హిందూ సమాజం అనేది మెలుకుంది అంటే వీరు తట్టుకోలేరు. ఇదైతే ఖచ్చితంగా మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. Counter, we will give counter in appropriate time, we will take action at appropriate time.
అయితే ఆలె నరేంద్ర గారు ఒకప్పుడు బుల్లెట్ మీద కానీ మామూలుగా నడుచుకుంటూ పోతున్నా కానీ ఒక హిందూ దళ నాయకుడుగా పేరు పొందారు. ఆ యొక్క ర్యాప్ మీరు ఇప్పుడు కొనసాగిస్తారా? ఏ రకంగా ఉంది ఆ యొక్క బలం?
నరేంద్ర గారి హోదా కానివ్వండి, నరేంద్ర గారి పందా కానివ్వండి, లేకపోతే ఏ విధంగానైతే వారి ఉద్యమాలు కానివ్వండి, లేకపోతే హిందూ ప్రజల రక్షణ కానివ్వండి, హిందుత్వ వాదన కోసం ఏ విధంగా దీన్ని తెగింపు చేసేవారు కానివ్వండి, అటువంటి పందా ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఎవరికి రాదు. కానీ మేము అదే అందరు కూడా నా శ్రేయోభిలాషులు ప్రజలు అందరూ కూడా కోరుకునేది నరేంద్ర గారి అంత పూర్వ వైభవం మళ్ళీ రావాలి, అదే పందాలు నడవాలని అందరి కోరిక. అదే మా ప్రయత్నం ఉంటుంది. ఏదైతే వారి సిద్ధాంతం ఉన్నదో, వారి కోరిక ఉన్నదో, ప్రజారక్షణ ఉన్నది, ప్రజాశ్రేయస్సు, హిందుత్వవాదం ఉన్నదో అదే పందాలో మేము కూడా నడుస్తున్నాం.
అయితే ఇప్పుడు ఆలె నరేంద్ర గారు కేంద్ర స్థాయి పదవులు కూడా అనుభవించారు, పార్టీకి మంచి పేరు తీసుకొచ్చారు. అదే ప్రాంతంలో మీరు అంటే ఎలా ముందుకెళ్తారు ఇంకా?
ఇంకా మాది మొదటి మెట్టే కాబట్టి ప్రజా ఆశీర్వాదం ఉంటే మేము ప్రజాక్షేత్రంలో పోరాడుతూ ఉంటే ఇటువంటి మతోన్మాద శక్తులకు అభివృద్ధి, ప్రజలకు అభివృద్ధి చేసినప్పుడు, ఇటువంటి మతోన్మాదాల శక్తులకు ఎదురొడ్డి నిలబడ్డప్పుడు అన్ని మెట్లు మేము ఎక్కగలుగుతాం. పార్టీ తోడ్పాటు ఉంటుంది. మోడీ గారి నేతృత్వంలో యువకులకు మంచి అవకాశం ఉన్నది.
అయితే ఇప్పుడు అమిత్ షా కూడా రేపు ఇక్కడికి రాబోతున్నారని తెలుస్తుంది. ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది ప్రచారము? దానికి ఏ రకంగా మీరు ప్రణాళిక సిద్ధం చేశారు?
ఇప్పుడు ఇక్కడ నుండి స్టేడియం వరకు, సరూర్ నగర్ స్టేడియం వరకు కూడా యువకులందరం కూడా మలక్పేట ఈ ఆఫీస్ నుండి కదిలి మరి ఆ మీటింగ్ వెళ్ళడం జరుగుతుంది. పెద్ద ఎత్తున మా బల ప్రదర్శన ఉంటుంది. అమిత్ షా అంటే మాకు బాద్షా, అదేవిధంగా ఒక రాజనీతి గల వారు ఏ విధంగానైతే భారతీయ జనతా పార్టీ విస్తరణ కోసం, వారి ప్రభుత్వాల విస్తరణ కోసం వారు చేసిన కృషి ఈరోజు మీకు అందరు కూడా కనబడుతుంది.
అయితే రేపు వచ్చే ర్యాలీ ఈ మలక్పేట నియోజకవర్గంలో ఏ మేర ప్రభావం చూపుతుంది? ఎంత శాతం ఓటింగ్ ఎక్కువ పడే అవకాశం ఉంది?
ఖచ్చితంగా ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతుంది. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ ఏ కార్యక్రమం తీసుకున్నా కానివ్వండి, ప్రజాకర్షణ పథకాలు కానివ్వండి, ప్రజల కోసము ప్రజల ద్వారా ఏర్పడ్డ పార్టీ కాబట్టి వారి రాక పార్టీ క్యాడర్లో మంచి ఊపు నింపుతుంది. అదేవిధంగా మోడీ గారి నేతృత్వం, అమిత్ షా గారి నేతృత్వం అందరు కూడా ప్రజలందరూ కూడా తెలుసు. కాబట్టి వారు ఏనాడైతే అమిత్ షా గారు ఇక్కడ వస్తారో వారి రాక కోసం అందరు ఇప్పుడు కూడా వేచి చూస్తున్నారు. వారు వచ్చినట్టయితే ఖచ్చితంగా ఎవరైతే డీప్లీ పాలిటిక్స్ వాచ్ చేస్తారో వాళ్ళకందరు కూడా ఒక బూస్టింగ్ ఉంటుంది. మరి అదేవిధంగా నిన్న కాక మొన్న స్వామి పరిపూర్ణానంద గారు కూడా ఇక్కడికి వచ్చినారు. వచ్చిన తర్వాత ఒక మంచి రెస్పాన్స్, ఒక మంచి వాతావరణం, ప్రజలందరూ కూడా వారిని స్వాగతం పలికి, స్వచ్ఛందంగా వచ్చి స్వాగతం పలికి, స్వామీజీ మీరు ధర్మం కోసం కోట్లాడుతున్నారు, మేము మీ వెంబడి ఉన్నామని వారు ముందుకు రావడం జరిగింది. మా అందరికి కూడా అదే కావాలా. కాబట్టి ఎవరైతే ఇంతకుముందు మీరు అడిగినట్టు ఏదైతే కౌంటర్ ఇవ్వాలో ఒక్కొక్క స్టేజ్లో ఒక్కొక్కరు కౌంటర్ ఇస్తున్నారు. ఇప్పుడు స్వామీజీ గారు కూడా మతోన్మాద శక్తులకే వ్యతిరేకంగానే కొట్లాడుతున్నారు. అమిత్ షా గారు కూడా ఏదైతే విధానాలు తీసుకొని, మోడీ ప్రభుత్వం ఏదైతే విధానాలు తీసుకున్నారో ఈ 4.5 ఏళ్లలో ఒక్క దేశవ్యాప్తంగా ఒక బాంబ్ బ్లాస్ట్ జరగలేదు. అదే ఇతర ప్రభుత్వాలు వచ్చినప్పుడు మరి అనేక బాంబ్ బ్లాస్టులు జరిగినాయి. మరి ఇక్కడ ఎవరైతే ఐఎస్ఐఎస్ ఇన్ఫ్లుయెన్స్ అయ్యారో, ఐఎస్ఐ ఏజెంట్స్ వారికి సహకారం చేస్తున్నారు, అటువంటి వ్యక్తులకు మరి ఇక్కడ ఓఎస్సీ నేను లీగల్ ఎయిడ్ అందిస్తా అంటున్నాడు. ఇటువంటి వారందరికీ కూడా మేము బ్రేక్ వేయాలంటే ప్రజలు అందరూ మనల్ని ఆశీర్వదించి మేము ఒక్కసారి ప్రభుత్వంలోకి వచ్చినట్టయితే ఇటువంటి మతోన్మాద శక్తులకు మేము ఖచ్చితంగా అడ్డుకట్టగలుగుతాం. ఏ విధంగానైతే యోగి గారు ఉత్తరప్రదేశ్లో కరడు కట్టిన నేరస్తులకు, గ్యాంగ్స్టర్లకు, మతోన్మాద శక్తులకు అడ్డుకట్ట వేస్తున్నారు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ ఇక్కడ కూడా అడ్డుకట్ట వేసే ప్రయత్నం చేస్తుంది, ఖచ్చితంగా దాంట్లో సక్సెస్ అవుతుంది. కాబట్టి ఏ విధంగానైతే భారతీయ జనతా పార్టీ వేరే స్టేట్స్లలో రూలింగ్ ఉన్నదో, ఎంత శాంతియుతంగా వాతావరణం ఉన్నదో అదే శాంతియుత వాతావరణం మేము ఖచ్చితంగా ఇక్కడ కూడా నిలబెడతాం. మతోన్మాద శక్తులను అందరినీ కూడా ప్రారదోలుతాం.
అయితే మోడీ గారు మొదటగా ఆర్డినెన్స్ తీసుకొని వచ్చి త్రిపుల్ తలాక్ అనే అంశాన్ని లేవనెత్తారు. ఆ ఒక అంశం ముస్లిం మహిళల్లో ఓటింగ్ రూపంలో మీకు ఏ మేర లాభపడే అవకాశం ఉంది?
త్రిపుల్ తలాక్ అనేది ముస్లిం మహిళలకు ఒక మంచి వరం లాంటిది మోడీ ప్రభుత్వం గారు తీసుకొచ్చారు. వాళ్ళు అనేక ఇబ్బందులు పడి ఏ రాజకీయ నాయకుడు దానికి రాజకీయ పార్టీ అది మాట్లాడాలన్నా కానీ ఇబ్బందికర పరిస్థితులు ఉండేవి. కానీ మొట్టమొదటిసారి ఈ త్రిపుల్ తలాక్ ఇష్యూ వచ్చినప్పుడు కోర్టులో వాళ్ళు గెలిచినప్పుడు భారతీయ జనతా పార్టీ దాన్ని సపోర్ట్ చేసి మోడీ గారి ప్రభుత్వం సపోర్ట్ చేసింది. సపోర్ట్ చేసిన తర్వాత అనేక రాష్ట్రాలలో అది ఇన్ఫ్లుయెన్స్ అయింది. ఇక్కడ కూడా మొట్టమొదటిసారి ఎంఐఎం పార్టీ భయపడి మహిళలను ఎప్పుడు కూడా వాళ్ళు పాలిటిక్స్లో ఇన్వాల్వ్ చేయరు. కానీ మొట్టమొదటిసారి వాళ్ళు ఒక స్ట్రీట్ కార్నర్ మీటింగ్స్ పెట్టి, ఇంట్లలో మీటింగ్ పెట్టి వాళ్ళని బ్రెయిన్ వాష్ చేస్తున్నారు. కానీ ఎన్నడూ ఇన్వాల్వ్ చేయని మహిళలను వాళ్ళు ఎందుకు టచ్ చేస్తున్నారు ఇప్పుడు? అంటే అర్థం ఏంటి? ఈ త్రిపుల్ తలాక్ ఇష్యూ వాళ్ళకి చేరింది. వీళ్ళు రేపు పోయి ఓటేసినట్టయితే మరి మేము ఎక్కడ బ్యాక్ స్టెప్ వేయవలసి వస్తాం, మేము ఏడా ఓడిపోతామో అనే విధంగా వాళ్ళు ఆలోచించి మరి ముస్లిం మహిళలకు కూడా వారు రీచ్ అవుతున్నారు ఇది మొదటిసారి. కాబట్టి మేము బస్తీలలో తిరిగినప్పుడు, ముస్లిం బస్తీలలో తిరిగినప్పుడు కూడా మహిళలు ఒక ఆనందంగా ఉన్నారు. కానీ ఈ ఎంఐఎం పార్టీకి భయపడే వారు బయటికి వెళ్తలేరు. వాళ్ళు బయటికి వెళ్ళినప్పుడు ఓటేసినప్పుడు మాత్రమే వారికి ఏ విధంగా ముస్లిం మహిళలు ఆనందంగా ఉన్నారు, మరి ఎంఐఎం పార్టీకి వ్యతిరేకంగా ఉన్నారు ఆ రోజే తెలుస్తుంది.
అయితే ఓవైసీ గారు చాలాసార్లు కౌంటర్ ఇచ్చారు, అమిత్ షా కానీ మోడీ కానీ నా మీద నువ్వర్తే గెలవని చెప్పుదాం చూద్దామని. జిఎస్టీ విషయంలో కూడా ఇక్కడ జరుగుతున్నటువంటి డెవలప్మెంట్ లేదని, నోట్ల రద్దు అప్పుడు కూడా ఒకసారి మా ఏటీఎంకి వచ్చి నిలబడి పో అని సవాల్ కూడా విసిరారు. ఈ సవాల్కు BJP హైదరాబాద్ నుంచి BJP వాళ్ళు కూడా ఎలాంటి కౌంటర్ ఎలాంటి వాదన పడుతుంది, దీన్ని ఎలా చూడాలి?
ఇప్పుడు జిఎస్టీ విషయం కానివ్వండి, ఇక్కడ అభివృద్ధి విషయం కానివ్వండి తీసుకోండి, ఏ విధంగానైతే రోజు లేచి ఆర్ఎస్ఎస్ BJP, ఆర్ఎస్ఎస్ BJP, ఈ ఆర్ఎస్ఎస్ BJP ఆయన నోటి నుండి రాకుంటే ఆయన దినం గడవదు. వారికి కౌంటర్ ఇవ్వకుంటే ఆయన దినం గడవదు, వారి రాజకీయం గడవదు. రాజకీయ పబ్బం గడపాలి అంటే ఖచ్చితంగా BJP ని ఆర్ఎస్ఎస్ని తిట్టాలి, అదే అజెండా. ఏ మంచి పని తీసినా ఏ మంచి పని మెచ్చుకుండండి. ఇప్పుడు సరే ఆయన అనుకుందాం జిఎస్టీ వల్ల ఇబ్బంది అయినా మరి ఓవైసీ వచ్చి లైన్లో నిలబడ్డా, ఆయనకి ఇబ్బంది అయిందా? ఆయన లైన్లో నిలబడి ఏమైనా క్యాష్ తీసుకున్నా? అలా తమ్ముడు వచ్చి లైన్లో నిలబడి ఇబ్బంది అయిందా? ఎంతమందికి ఇబ్బంది అయింది? మరి ఆయన ఎన్ని బ్యాంకులు ఇక్కడ తెరిపించిండు పాత బస్సులో, ముద్రా లోన్లు ఎన్ని గనం ఇప్పించిండు? ఇవన్నీ మనం చూసినట్టయితే వీళ్ళు కేవలము భారతీయ జనతా పార్టీ ఏది చేస్తే దానికి ఆపోజిట్ చేయాలి, వాళ్ళకి ఆపోజిట్ మాట్లాడాలని వాళ్ళ విధానం తప్ప వేరేది ఒకటి ఉండనే ఉండదు. ఎంత మంచి పథకాలు వచ్చినా కానీ దాన్ని ఇంప్లిమెంట్ చేసే విధంగా వాళ్ళ ఆలోచన ఉండదు. కేవలం భారతీయ జనతా పార్టీని వ్యతిరేకించాలి, దాని ద్వారానే ఒక హిందువులు ఎక్కువ శాతం ఉన్నారు అనేది ఒక బూచి చూపించి వాళ్ళు ఓటుకు దండుకునే విధంగా వాళ్ళ ప్రయత్నాలే ఉంటాయి తప్ప వేరే ఆలోచన వాళ్ళకి ఉండనే ఉండదు.
అయితే ఎన్నికలు ఎప్పుడు వచ్చినా సరే కూడా రామమందిరాన్ని ఈసారి శబరిమలను కూడా తీసుకుని వచ్చారు BJP వాళ్ళు అంటారు, దీన్ని ఏ రకంగా చూడాలి?
రామ మందిరం మా అజెండా. నాన్నగారు కూడా కరసేవకులు, కరసేవ రామ మందిర నిర్మాణం కోసం వాళ్ళు వెళ్ళిన వాళ్ళు అనేక మంది యువకుల్ని తీసుకొని రామ మందిర నిర్మాణం కోసం అన్నప్పుడు మాట్లాడారు. మరి శబరిమల ఇష్యూ మేము ఎందుకు తీసుకున్నామండి? శబరిమల ఇష్యూ మేము తీసుకురాలేదు. సుప్రీంకోర్టు నిర్ణయము, ఆ నిర్ణయానికి వ్యతిరేక హిందూ సమాజం అంతా ఒక ఏకతాటిపైకి వచ్చారు. ఏ విధంగానైతే మరి కోర్టు శబరిమల బయట తీర్పిస్తుందో, మరి మస్జిద్లలో మహిళలకు ఎంట్రీకి వాళ్ళు ఆర్డర్ ఇవ్వగలుగుతారా, రూలింగ్ ఇవ్వగలుగుతారా? మరి కేవలము హిందువుల సాంప్రదాయాల మీద, హిందూ మనోభావాల మీద కోర్టు తీర్పిస్తుంది. దీపావళికి 2 గంటల పటాకులు కాలవాలనేది ఎందుకు రూలింగు? మరి శబరిమలలో మహిళల చేరిక కానీ ఎంట్రీ కానివ్వండి, లేకుంటే శని శిగ్నాపూర్లో కానివ్వండి మహిళలకు ఎంట్రీ కానివ్వండి, కేవలం హిందూ ధార్మిక ప్రదేశాల మీద హిందువుల కల్చర్ మీదే కోర్టులు తీర్పియాలని ఏమున్నది? మరి ముస్లిం దాంట్లో మీద మరి ఇప్పటివరకు ఒక తీర్పు ఇచ్చిన పాపన పోయినారా? కేవలం త్రిబుల్ తలాక్ వారు కొట్లాడారు కాబట్టి వాళ్ళకి ఆ తీర్పు ఇవ్వాల్సి వచ్చింది. అది కూడా ఇటువంటి పార్టీలు అన్ని వ్యతిరేకిస్తున్నాయి కాబట్టి అది కూడా ఇంకా బిల్లు కాకుండా ఆగింది. మరి ఎందుకు మేము తెచ్చింది ఏంది దానిలో శబరిమల ఇష్యూలో? హిందూ సాంప్రదాయాలు కాపాడుకోవాలని మేము పోరాడు మా తప్ప. అంటే BJP ఏ పార్టీ కొట్లాడద్దా? ఎంఐఎం పార్టీ ఏమో ముస్లింల కోసం కొట్లాడవచ్చు, హిందువుల కోసం మేము కొట్లాడితే తప్పేంటి?
అయితే చూసుకున్నట్టయితే నిన్న స్టేట్మెంట్ చూస్తే రాహుల్ గాంధీ గారు కూడా నేను బ్రాహ్మణ్ణే అని చెప్పుకోవాల్సి వచ్చింది. అంటే ఇది ఏ రకమైనటువంటి వాతావరణాన్ని వీళ్ళు చేకూరుస్తారు?
ఇప్పుడు అదే ఇప్పుడు అందరు అడుగుతున్నారు కదా, అచ్చే దిన్ కాగే అని. ఇవే అచ్చే దిన్. ఏనాడు అయితే రాజకీయ నాయకులు హిందువులను మర్చిపోయి కేవలం ఖురాన్లు పట్టుకొని మస్జిద్లలో పోయి టోపీలు పెట్టుకొని ఇఫ్తార్ పార్టీలలో పోయి చర్చులలో పోయి ఒక వర్గానికే ఓట్ బ్యాంకు వారికే కొమ్ము కాస్తూ హిందువులను అవహేళన చేస్తూ ఏవైతే రిసోర్సెస్ ఉన్నాయో ఆ రిసోర్సెస్ కూడా ఫస్ట్ ముస్లింలకు చెందాలి, తర్వాత మిగతా అందరికి చెందాలి అనే విధంగా మాట్లాడిర్రు. ఏ విధంగా అయితే హిందూ ఉగ్రవాదం అనేది పదం వాడిర్రు. ఇవన్నిటికీ వ్యతిరేకంగా గట్టి నాయకత్వం ఉన్నందువలనే ఈరోజు మళ్ళా హిందువులను మంచిగా చేసుకోకపోతే మాకు ఓట్లు రావని ఒక గడప గడప పోతున్నారు, లేకపోతే గుడి గుడి వెళ్తున్నారు, జంజరాలు వేసుకుంటున్నారు, ఆ నానా తిప్పలు పడుతున్నారు, నానా ఇబ్బందులు పడుతున్నారు. ఇంతకంటే వచ్చేది ఇంకేం కావాలి? మంచి మంచి వాళ్ళు గర్వాపసి అవుతారు. ఇదే వచ్చేది.
అయితే మొత్తం మీద చూద్దాం. ఇప్పుడు మలకపేట నియోజకవర్గం వస్తే ఆలె జితేందర్ గారి యొక్క అంటే మలకపేటలో ఉన్నటువంటి వారి యొక్క అభివృద్ధి పనులు ఏ రకంగా చేస్తారు, వారు భవిష్యత్తు ఒకవేళ ప్రజలు వారిని గెలిపిస్తే వారి యొక్క ఫ్యూచర్ ఏది మలకపేట మీద?
నేను ప్రతి చోట చెప్తున్నా ఒకటే, ఇప్పుడు సమస్యలు అనేటివి దీర్ఘకాలికమైన సమస్యలు ఉంటే ఒకటి ఖాళీ మెయింటెనెన్స్ సమస్యలు ఉంటాయి. ఏంటంటే లైట్ పోయింది అనేది ఒక చిన్న సమస్య, కార్పొరేషన్ సమస్య. ఇక్కడ కార్పొరేటర్లు ఉన్నారు, నలుగురు ఎంఐఎం కార్పొరేటర్లు ఉన్నారు, ఇద్దరు TRS కార్పొరేటర్లు ఉన్నారు. లేదా ప్రజలు కాలనీ పరంగా కూడా కంప్లైంట్ చేస్తే వచ్చి చేసే కొన్ని కార్యక్రమాలు ఉంటాయి. అటు ఏది డ్రైనేజ్ ఓవర్ఫ్లో కానివ్వండి, వాటర్ పొల్యూషన్ కానివ్వండి, ఇవన్నీ రెగ్యులర్ మెయింటెనెన్స్ సమస్యలు, రోడ్ కానివ్వండి. అయితే ఒక్క వర్గానికి కొమ్ము కాసి రోడ్లు వేయకపోవడం, లేకపోతే డ్రైనేజ్ వ్యవస్థ ఎట్లున్నా అట్లనే చూసడం, ఇవన్నీ ఒక దిక్కు అయితే, మరి అభివృద్ధి చెందిన చోటనే కొన్ని కొన్ని వారికి అనుకూలంగా ఉన్న పాకెట్స్లోనే వారు డెవలప్మెంట్ చేసుడు. మరి నేను ఇంతకుముందు చెప్పిన మూసి పరివాహక ప్రాంతంలో అనేక ఇబ్బందులు, రీటైనింగ్ వాళ్ళు కట్టలేదండి ఇప్పటివరకు. అక్కడ నుండి ఎప్పుడైతే వర్షాలు పడతాయో వారు వారం రోజులు కూడా ఆ బురదలో ఉండవలసిన పరిస్థితి. మరి కొన్ని గవర్నమెంట్స్ ల్యాండ్లో కబ్జా పెట్టి అక్కడ మస్జిద్లు కట్టడం, మరి కొన్ని గుడిసెలు ఖాళీ చేపించి గవర్నమెంట్ ల్యాండ్ అని ఆడ బోర్డు పెట్టించి ఒక బౌండరీ కట్టించి మరి వీళ్ళే కబ్జా పెట్టడం, ఇటువంటి అనేక ఇష్యూస్ ఉన్నాయి. ఏవైతే వ్యాంబే ఇప్పటివరకు వ్యాంబే హౌసెస్ ఆనాడు ఎన్డీఏ ప్రభుత్వంలో ఇంద్రసేన్ రెడ్డి గారు ఉన్నప్పుడు కట్టినవి ఉన్నాయి. అవి దాదాపు 15-16 సంవత్సరాలు, 20 సంవత్సరాల దగ్గరకు వస్తుంది. దానికి ఇప్పటివరకు ఒక మెయింటెనెన్స్ లేదు, ఒక సున్నం లేదు. అప్పుడు వేసిన పైప్ లైన్, అప్పుడు వేసిన డ్రైనేజ్, అప్పుడు వేసిన నీళ్లు ఇప్పటి వరకు అదే కంటిన్యూ అవుతుంది. అది కుప్ప కూలినా కానీ ఇప్పటివరకు పట్టించుకునే నాదులు లేడు. ఎందుకంటే మరి ఇంత కక్ష సాధింపు? ఇప్పటి వరకు ఒక్కసారి కూడా ఎమ్మెల్యే అక్కడ అడుగుపెట్టలేదు. ఇటువంటి అనేకమైన ఇష్యూస్ ఉన్నాయి. కాలనీస్లలో కూడా అప్పుడు చేసిన అభివృద్ధి కొన్ని కాలనీస్లలో అప్పుడు చిన్న చిన్న ఇండిపెండెంట్ హౌసెస్ ఉండే, ఇప్పుడు అవన్నీ కూడా అపార్ట్మెంట్స్ అయినాయి. మరి వ్యవస్థ పెరగాలనా లేదా? ఇటువంటి వ్యవస్థ పర్మనెంట్ సొల్యూషన్స్ కొన్ని ఉన్నాయి. ఓల్డ్ సిటీకి మెట్రో ఇప్పటివరకు రానివ్వట్లేదు, అలైన్మెంట్. ఓల్డ్ సిటీ ప్రజలు ఏం పాపం చేసిర్రు? ఎంఐఎం పార్టీ వాళ్ళ మీద కక్ష సాధింపు. వారు ఎందుకు పాత బస్తీ ప్రజలు అభివృద్ధి బాటలో నడిస్తే ఈ ఎంఐఎంని మర్చిపోతారనే కదా. ఎక్కడ పరిస్థితి అక్కడనే ఉన్నది. మరి ఇప్పటివరకు 4 సార్లు ఎంపీ అయినా మీరు చేసే సోకాళ్ళు చెప్తున్నారు కదా కంచుకోట, 4 సార్లు వాళ్ళ నాన్న ఎంపీ, ఈయన ఎంపీ, ఎంతగానో డెవలప్ అయింది మరి ఓల్డ్ సిటీ. మరి వాళ్ళ ఎమ్మెల్యేలు అన్న తమ్ముళ్ళు బావమరుదులు అందరూ కూడా ఎమ్మెల్యేలు ఉన్నారు కదా. మరి ఎంతగానో old city old city old city అంటారు కానీ ఆ డెవలప్మెంట్ ఎక్కడ కనిపిస్తుంది? ఇటువంటి అనేక ఇష్యూస్లలో మేము సబ్కా సాత్ సబ్కా వికాస్ అని ప్రజా సంక్షేమ పథకాలు, మోడీ గారి పథకాలు తీసుకొచ్చి ప్రతి ఒక్కరికి కూడా ఈ సమగ్ర అభివృద్ధి చేస్తేనే కానీ మలక్పేట అభివృద్ధి కాదు. ఇటువంటి సమస్యలు అనేకం ఉన్నాయి. రోడ్ వైండింగ్ ఇష్యూస్ ఉన్నాయి. ఇటువంటి ఇష్యూస్లో మేము ముందటుండి ఇక్కడ నిత్యం ప్రజల మధ్యలో ఉండి వారి సేవ చేసుకోవాలనే భావంతో ముందుకెళ్తాం. ఏదైతే మా మేనిఫెస్టో ఉందో ఆ మేనిఫెస్టో కూడా భారతీయ జనతా పార్టీ నుండి మేము అన్నీ ఇంప్లిమెంట్ చేసే విధంగా ముందుకు సాగుతాం.
అయితే చూసుకున్నట్టయితే మీ తండ్రి ఆలె నరేంద్ర గారు జాతీయ స్థాయి నాయకత్వంలో చక్రం తిప్పారు. మరి రాబోయే రోజులలో ఆలె జితెందర్ గారిని కూడా చూడవచ్చా?
అదే చెప్పిన నేను ఇప్పుడే మొదటి అడుగు తర్వాత ప్రజల దీవెన, మా శ్రమ ఏ విధంగానైతే మేము ముందడుగులు వేస్తామో పార్టీతో సహా ప్రజలను అందరినీ కూడా కలిపి ఒక అభివృద్ధి చేసినప్పుడు, ప్రజల మధ్యలో ఉండి ప్రజల సేవ చేసినప్పుడు, వారి సమస్యలను పట్టుకొని ప్రజా వ్యతిరేక శక్తులకు నిలబడి ఉద్యమాలు చేసినప్పుడు అప్పుడు మీరు చెప్పినట్టు నాన్నగారి హోదా వస్తుంది. కాబట్టి అదేవిధంగా మేము ప్రయత్నాలు చేస్తాం. ఖచ్చితంగా మేము ఇప్పుడే ఇప్పుడే అడుగులు వేస్తున్నాము. ఒక యువకునిగా పార్టీ కూడా యువకుల వైపు చూస్తుంది కాబట్టి మేము ఖచ్చితంగా ఆ లెవెల్ వరకు కూడా వెళ్తామనే ఆలోచన మాకు. ప్రజల దీవెన, పార్టీ తోడ్పాటు ఇవన్నీ కూడా ఉంటే ఖచ్చితంగా మేము ఆ స్థాయి వరకు కూడా వెళ్తాం.
ఇప్పుడు BJP పార్టీ అధ్యక్షుడు లక్ష్మణ్ గారు మరియు కిషన్ రెడ్డి గారి యొక్క ప్రోద్బలం ఏ రకంగా ఉంది మీకు?
కిషన్ రెడ్డి గారు ఇంతకుముందు అధ్యక్షులు ఉన్నప్పుడు నేను మొట్టమొదటిగా కార్పొరేటర్ తర్వాత భారతీయ జనతా యువమోర్చా యూత్ వింగ్కి అధ్యక్షునిగానే ఉన్నాను. తర్వాత ఇప్పుడు లక్ష్మణ్ గారు వచ్చిన తర్వాత భారతీయ జనతా పార్టీ సిటీ జనరల్ సెక్రటరీగా ఉన్నాను. కాబట్టి నాన్నగారి వచ్చిన తర్వాత మళ్ళీ మేము ఈ పార్టీలో జాయిన్ అయిన తర్వాత కార్పొరేటర్ నుండి ఈ పార్టీలో జాయిన్ అయిన తర్వాత డైరెక్ట్గా ఇంత మంచి పదవులు ఇచ్చి మీరు ప్రజలలో ఉంటారు కాబట్టి ఇంకా మీరు ఉండండి అని మాకు ఫ్రీ హ్యాండ్ ఇచ్చి పార్టీని డెవలప్ చేసే విధానంగా మాకు ఎప్పుడైనా అని తోడ్పాటు ఉండి ఉన్నారు కాబట్టి ఈరోజు మలక్పేట అభ్యర్థిగా మాకు అవకాశం ఇచ్చినారు. కాబట్టి వారి తోడ్పాటు ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ కూడా మంచి అభ్యర్థులు వెంబడి, యువకులు వెంబడి ఎల్లప్పుడూ ఉంటుంది.
Okay sir, all the best. Malakpet నియోజకవర్గంలో మీరు శాసనసభలో గెలిచి మరికొన్ని పదవులు ఆశించాలని మా V3 News కూడా మిమ్మల్ని ఆకాంక్షిస్తుంది. మరి ఈరోజు ముఖ్యాంశం అయిపోయింది సార్.
ధన్యవాదాలు.
రైట్, చూసుకున్నట్టయితే ఖచ్చితంగా కూడా ఇక్కడ ఏదైతే ఉందో ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు వాళ్ళెవరు కూడా డెవలప్మెంట్ చేయలేదని, ఇక్కడ ఉన్నటువంటి ప్రజెంట్ ప్రభుత్వం కూడా ఫ్రెండ్లీ ప్రోడక్ట్ ద్వారా కొంతమందికి ఒక్క వర్గానికి కొమ్ము కాస్తూ మిగతా మెజార్టీ ప్రజలకు ఏ రకమైన సహకారాలు అందించలేదని, ఇక్కడ జరిగినటువంటి అభివృద్ధి నల్లు ఇంద్రసేనారెడ్డి గారు ఎన్డీఏ ప్రభుత్వంలో ఎమ్మెల్యేగా ఉన్నటువంటి అభివృద్ధి మాత్రమే చేశారని, ఇంకా ఓవైసీ బ్రదర్స్ అయితే వాళ్ళు ఇచ్చిన దానికి ప్రతిదానికి మేము కౌంటర్ ఇవ్వడం అనేది కాదు. రాబోయే రోజుల్లో కూడా ఆ పరిణామాలు ఉంటాయి. ఖచ్చితంగా మోడీ అమిత్ షా కాదు, ప్రజలే నిర్ణయిస్తారు. మరి రాబోయే రోజుల్లో నేను ఖచ్చితంగా ఎమ్మెల్యే గెలుస్తాను. మరికొన్ని పదవులు కూడా ప్రజల ఆశీర్వాదం, మరి ఎమ్మెల్యే BJP అధ్యక్షులు లక్ష్మణ్ గారు మరి కిషన్ రెడ్డి గారు ప్రోద్బలం బాగా ఉంది. మరి యువతలో కూడా మంచి పట్టు ఉంది. మరి మా ఒక ఆలె నరేంద్ర గారి యొక్క ఆశయాలు ఖచ్చితంగా కూడా నేను తెరుస్తానని ధీమా వ్యక్తం చేశారు ఆలె జితేంద్ర గారు. చూస్తూనే ఉండండి V3 News. మీ సురేష్ దండు.
V3 News lakshyam samajahitham.